ఇదానీం చతుర్థ శ్లోకః. జితా సభా వస్త్రవతాం
జితా సభా వస్త్రవతాం
జితా
సభా వస్త్రవతాం
ఇష్టాశా గోమతాజితా
ఇష్టాశా గోమతాజిత ఇష్టాశా గోమతాజిత
అధ్వాజితో యానవతా
అధ్వాజితో యానవత అధ్వాజితో యానవత
సర్వం శీలవతాజితం
సర్వం శీలవతాజితం సర్వం శీలవతాజితం.
జితా
ప్రథమం
ప్రథమం సభా ద్వితీయం వస్త్రవతాం తృతీయం ఇష్టాశ చతుర్థం గోమత పంచమం జితా షష్టం అధ్వా సప్తమం
సభా వస్త్రవతాం ఇష్టాశ గోమత జిత అధ్వా సప్తమం జితః
జితః అష్టమం
అష్టమం యానవత నవమం సర్వం దశమం శీలవత ఏకాదశం
యానవత సర్వం శీలవత జితం
ద్వాదశ
జితం ద్వాదశం ద్వాదశపది అయం శ్లోకః.
ద్వాదశ
ఈ శ్లోకంలో పన్నెండు పదాలు ఉన్నాయి.
వస్త్రవతాం మంచి వస్త్రాలు గలవాడికి సభాజిత సభ జయించబడుతుంది. అంటే పరిశుభ్రమైన వస్త్రాలు, అందంగా కనిపించే వస్త్రాలు, అటువంటి వస్త్రాలు ధరించే గౌరవిస్తారు. సభలో ఉన్న వాళ్ళందరూ కూడా గౌరవిస్తారు. ఇష్టాశ గోమతాజిత, గోమత అంటే పాడి పంటలు కలిగిన వాడు, అంటే గోవులు బాగా ఉండి గో ఇప్పుడు పూర్వం సంపదలో మొదటిది గో సంపద అనేవాడు. డబ్బుకు కాదు ప్రాధాన్యత ఇచ్చేవాడు, గో సంపద అది ముఖ్యం. గోమత అంటే గో సంపద కలిగిన వాడికి ఇష్టాశ ఇష్టమైన కోరిక జిత జయించబడుతుంది. అంటే వాడు పాలు పెరుగు వాటితో కూడిన పదార్థాలు సంతోషంగా తింటాడు. తర్వాత యానవత వాహనం వాహనం కలవాడు, యాన అంటే వాహనం, యానవత వాహనము కలవాడి చేత అధ్వాజిత మార్గం జయించబడుతుంది. వాహనం కలవాడు ఎంత వేగంగా వెళ్ళగలడు, తొందరగా లక్ష్యం చేరుకోగలడు, వాడికి దూరం అనేది ఉండదు. సర్వం శీలవతాజితం, శీలవత మంచి ప్రవర్తన గలవాడి చేత సర్వం అన్నీ కూడా జితం జయిస్తూ జయించబడతాయి. అంటే బట్టలు గలవాడు బాగా మంచి ఆడంబరమైన వస్త్రాలు వేసుకుంటే ధరిస్తే సభలో అందరూ మెచ్చు మెచ్చుకుంటారు. గోసంపద ఉంటే ఇష్టమైన తినుబండాలు తినచ్చు. తర్వాత వాహనం ఉన్నవాడు ఎంత దూరమైనా సులభంగా వెళ్ళిపోతాడు. కానీ మంచి ప్రవర్తన వరకు కలవాడికి ఇవన్నీ సాధ్యమే, వాడు వాడికి అన్నీ వస్తాయన్నమాట.
జయించు
తాత్పర్యం చెప్పండి.
మంచి దుస్తులు కలవాంచే సభ జయించబడింది.
ఆవుల ఆ పాడి ఉన్నవానిచే మధుర భక్ష్యములకై ఆశ జయించబడింది.
పాడి.
వాహనం కలవాంచే మార్గము జయించబడింది. మంచి శీలము కలవాంచే అంతయు జయించబడింది.
శ్లోకం.
శ్లోకం. జితా సభా వస్త్రవతాం ఇష్టాస గోమతాజిత అధ్వాజితో యానవత సర్వం శీలవతాజితం.
పంచమ శ్లోక. సంపన్నతరమేవాన్నం
సంపన్నతరమేవాన్నం సంపన్నతరమేవాన్నం
దరిద్రా భుంజతే సదా
దరిద్రా భుంజతే సదా దరిద్రా భుంజతే సదా
క్షుత్స్వాదుతాం జనయతి
క్షుత్స్వాదుతాం జనయతి క్షుత్స్వాదుతాం జనయతి
సాచాఢ్యేషు సుదుర్లభా
సాచాఢ్యేషు సుదుర్లభ సాచాఢ్యేషు సుదుర్లభ.
సంపన్నతరం
సంపన్నతరం ప్రథమం ఏవ ద్వితీయం అన్నం తృతీయం దరిద్ర చతుర్థం
ఏవ అన్నం దరిద్రాః భుంజతే
భుంజతే షష్ట్ పంచమం సదా షష్టం క్షుత్ సప్తమం స్వాదుతాం అష్టమం జనయతి నవమం సా దశమం చ ఏకాదశం ఆఢ్యేషు ద్వాదశం సుదుర్లభ త్రయోదశం.
పంచమం సదా క్షుత్ స్వాదుతాం జనయతి సా చ ఆఢ్యేషు సుదుర్లభ
త్రయోదశ పది అయం శ్లోకః.
అయం శ్లోకః.
ఈ శ్లోకంలో పదమూడు పదాలు.
సదా ఎల్లప్పుడూ దరిద్రాహ పేదవాళ్ళు సంపన్నతరం అన్నం ఏవ రుచిగా ఉన్న అన్నంనే భుంజతే తీసుకుంటారు. అంటే పేదవాడికి అన్నం ఎలా వండుకున్నా రుచి అయ్యేవాడికి అన్నీ అవి ఇవి రుచి రుచులు వాడు కుదరవు పేదవాడు కనుక. ఇక్కడ ఏమిటి నీతి? క్షుత్ స్వాదుతాం జనయతి. ఆకలి రుచి ఎరగదు అంటారు తెలుగులో, అది చెప్పారు. క్షుత్ ఆకలి, స్వాదుతాం రుచిని జనయతి కలిగిస్తుంది. ఆకలి రుచిని కలిగిస్తుంది. బాగా ఆకలి వేసింది, అప్పుడు ఏది పెట్టినా వాడు రుచిగా రుచిగా ఉంటుంది. అది క్షుత్, ఇది నీతి అన్నమాట. క్షుత్ ఆకలి, స్వాదుతాం రుచిని జనయతి కలిగిస్తుంది, పుట్టిస్తుంది. చ మరియు సా అది ఆఢ్యేషు ధనవంతుల విషయంలో సుదుర్లభ సాధ్యం కాదు. ధనవంతులు తండ్రి కదా అలాంటివి అన్నీ అన్నీ కావాలి, అన్ని దాని ఏది ఏదున్నా ఏది లేకపోయినా రుచి ఉండకూడదు. అంటే ఇలాంటి ఆకలి ఆకలి కానివ్వరు కదా, ఆకలి అయ్యేంత వరకు ఉండరు, ఏదో పడుతూనే ఉంటారు. ఆకలి ఉంటే కదా రుచి వచ్చేది. అది ఎంత విశేషం చూడండి. తర్వాత తాత్పర్యం చెప్పండి.
దరిద్రులు ఎల్లప్పుడూ రుచిగా ఉన్న అన్నమునే భుజించుదురు. ఆకలిని ఆకలి రుచిని పుట్టించును. ధనవంతులకు అది చాలా దుర్లభం.
దుర్లభము. ఆ శ్లోకం.
సంపన్నత సంపన్నతరమేవాన్నం దరిద్రా భుంజతే సదా క్షుత్స్వాదుతాం జనయతి సాచాఢ్యేషు సుదుర్లభ.
షష్ఠ శ్లోక. అవృత్తిర్భయమంత్యానాం
అవృత్తిర్భయమంత్యానాం అవృత్తిర్భయమంత్యానాం
మధ్యానాం మరణాద్భయం
మధ్యానాం మరణాద్భయం మధ్యానాం మరణాద్భయం
ఉత్తమానాం తు మర్త్యానాం
ఉత్తమానాం తు మర్త్యానాం ఉత్తమానాం తు మర్త్యానాం
అవమానాత్ పరం భయం
అవమానాత్ పరం భయం అవమానాత్ పరం భయం.
అవృత్తిః
అవృత్తిః ప్రథమం
భయం
భయం ద్వితీయం మధ్యానాం తృతీయం మరణాత్ చతుర్థం భయం పంచమం
మధ్యానాం మరణాత్ భయం ఉత్తమానాం
ఉత్తమానాం షష్టం తు సప్తమం మర్త్యానాం అష్టమం అవమానాత్ నవమం పరం దశమం భయం ఏకాదశం.
తు మధ్యానాం అవమానాత్ పరం భయం
ఏకాదశ పది అయం శ్లోకః. ఈ శ్లోకంలో పదకొండు పదాలు.
పదకొండు పదాలు. మానవులను మూడు రకాలుగా విభజించారు ఇక్కడ. అంత్య, మధ్య, ఉత్తమ. అంత్యానాం అవృత్తి భయం. అధములకు వృత్తి లేదు అనే భయం వస్తుంది. వృత్తి అంటే వ్యాపారం, ఉద్యోగం ఏదైనా సరే లేదు అని భయపడుతుంటారు. ఎవరు ఇస్తారు ఉద్యోగం, లేదా ఎవరు ఇస్తా, ఏ వృత్తి నాకు వస్తుంది అని ఆ భయం దాని మీద పడుతుంది. మధ్యాహ్నం మరణాభయం. మధ్యాహ్నం మధ్యవర్గం వారికి మరణాభయం, ఎప్పుడు మరణం వస్తుందో భయపడుతుంటారు. తు కానీ, తు అంటే కానీ, కానీ ఉత్తమానాం మధ్యానాం ఉత్తములైన మానవులకు అవమానాత్పరం భయం. అవమానం కంటే వేరే భయం లేదు. వాడు అవమానాన్ని సహించదు. అది ఉత్తమ లక్షణం. శ్లోకం చెప్తాం, ఆ తాత్పర్యం చెప్పమ్మా.
వృత్తి లభించునో లేదో అని నీచులు భయపడుచుందురు. మధ్యరకపు మానవులు మరణము వలన భయపడుచుందురు. ఉత్తములు అవమానము వలన వలన భయపడుచుందురు.
శ్లోకం. అవృత్తిర్భయమత్యానాం మధ్యాహ్నం మరణాద్భయం ఉత్తమానాం తు మర్త్యానాం అవమానాత్ పరం భయం.
యస్మై దేవాః ప్రయచ్చంతి
యస్మై దేవాః ప్రయచ్చంతి యస్మై దేవాః ప్రయచ్చంతి.
పక్కన పాప కాఖ అనే అక్షరం వచ్చినప్పుడు విసర్గన సగమే పలకాలి. అది వ్యాకరణ సూత్రం సంస్కృతంలో. అప్పుడు ఏమవుతుంది?
దేవ
దేవా ప్రయచ్చంతి, దేవాహ ప్రయచ్చన్ అనకూడదు, దేవాహ విసర్గ సగమే పలకాలి. యస్మై దేవాః ప్రయచ్చంతి.
యస్మై దేవాః ప్రయచ్చంతి.
యస్మై దేవాః ప్రయచ్చంతి.
పురుషాయ పరాభవం.
పురుషాయ పరాభవం. పురుషాయ పరాభవం.
బుద్ధిం తస్యాపకర్షంతి.
బుద్ధిం తస్యాపకర్షంతి. బుద్ధిం తస్యాపకర్షంతి.
సోవాచీనాని పశ్యతి.
సోవాచీనాని పశ్యతి. సోవాచీనాని పశ్యతి.
యస్మై
యస్మై ప్రథమం దేవాః ద్వితీయం ప్రయచ్చంతి తృతీయం పురుషాయ చతుర్థం పరాభవం పంచమం బుద్ధిం షష్టం తస్య సప్తమం అపకర్షంతి అష్టమం సహ నవమం అవి అవాచాని అవి అవాచీనాని దశమం పశ్యతి ఏకాదశం.
దేవాః ప్రయచ్చంతి. పురుషాయ పరాభవం బుద్ధిం తస్య అపకర్షంతి. అష్టమం సహ అవాచీనాని అవాచీనాని పశ్యతి.
ఏకాదశపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో పదకొండు పదాలు ఉన్నాయి.
దేవతలు మనల్ని ఎలా అనుగ్రహిస్తారు, ఎలా అనుగ్రహించరు, ఇక్కడ ఎలా అనుగ్రహించరో చెప్తున్నారు ఇక్కడ. యస్మై పురుషాయ దేవాః పరాభవం ప్రయచ్చంతి. యస్మై పురుషాయ ఏ వ్యక్తికి దేవాహ దేవతలు పరాభవం అవమానాన్ని ప్రయచ్చంతి ఇద్దామనుకుంటారు, వాడికి అవమానం కలగాలి అనుకుంటారు. వాడు మూర్ఖుడు, అజ్ఞాని, మంచివాళ్ళు మంచివాళ్లకు మంచివాళ్ళతో మాట్లాడు, అలాంటి వాడికి అవమానం కలగాలని భావిస్తారు ఎవరు? దేవతలు. అలాంటి వాడికి అవమానం కలగాలి అనుకుంటారట. అప్పుడు ఏం చేయారు, ఏం చేస్తారు వాళ్ళు? తస్య బుద్ధిం అపకర్షంతి. తస్య బుద్ధిం అపకర్షంతి, వాడి బుద్ధిని వక్రీకరింపజేస్తారు. మంచి బుద్ధిని చెడ్డ బుద్ధిగా మార్చేస్తారు. దేవతలకి అసాధ్యం ఉంటుంది. దాని ఫలితం ఏమిటి? సహా అవాచీనాని పశ్యతి. సహా వాడు అవాచీనాన్ని తలకిందులుగా ఆలోచిస్తాడు. ప్రాచీన అంటే సరి అయింది, వ్యతిరేక అవాచీన, తలకిందులుగా చూస్తాడు. వాడికి ఏదైనా తలకిందులుగా కనిపిస్తుంటాయి అన్నమాట. అప్పుడు అందరూ ఏం చేస్తారు? వాడిని చెడ్డవాడిగా, దుర్మార్గుడా, అజ్ఞానిగా భావిస్తుంటారు. అప్పుడు అంతకంటే వాడికి అవమానం ఉంటుంది. అది తాత్పర్యం చెప్పండి. ఇప్పుడు ఈ ఆరో శ్లోకానికి ఏడో శ్లోకానికి తాత్పర్యం చెప్పండి అమ్మా. యస్మై దేవా ప్రయచ్చంతి.
దేవతలు ఏ పురుషునికి పరభ పరాభవం ఇచ్చెదరో అతని బుద్ధి చెడిపోయినట్టు చేయుదురు. దానితో వాడు తల్లక్రిందుల తల్లక్రిందు ఆలోచన చేయు
చేస్తాడు. ఎంత గొప్ప చూడండి శ్లోకం.
యస్మై
యస్మై దేవాః ప్రయచ్చంతి పురుషాయ పరాభవం బుద్ధిం తస్యాపకర్షంతి సోవాచీనాని
ప్రయచ్చంతి పురుషాయ పరాభవం బుద్ధిం తస్యాపకర్షంతి సోవాచి వాచీనాని పశ్యతి.
కలిపి చెప్పండి. సోవాచీనాని పశ్యతి.
సోవాచీనాని పశ్యతి.
పశ్యతి.
ఇప్పుడు అష్టమ శ్లోకంలో.